దేవుడికి నమస్కారం చేసుకోండి. ఓం చత్వార శృణాత్రజోస్య పాదాద్వే శీర్షే దత్తహస్తాదో అస్య దక్షిణే పార్శ్వే దేవీం వామే సదా
శక్తిమంతం సజం
వామే ఉదపాత్రం దదారయన్న మహావిశ్వానరాయ నమః. జాతవేదసే నమః. దర్భప్రసర్వాణ గృహీత్వా ఓం భూర్భువస్సువః పచ్చవా ప్రేజే మహాదేవ సానవ సనాతనాది భర్తగోణ పశువర్ణాది పంచబ్రహ్మర్షి దేవతామావాహయామి స్థాపయామి పూజయామి. పూర్వప్రచేతనం కృత్వా అజితే నమన్యస్వా నమదే నమన్యస్వా దరసతే నమన్యస్వా దేవ సవిత పృథ్వా పవిత్రం ధరించండి. పవిత్రవంత పరివాజమాజితే పదేశాం భర్తవృక్షపదం మహత్తముద్ర మరణస్థరే దుఢేచ్చే గుడ్రుణేశ్వారమం పవిత్రం కృత్వా మహాదేవతా విశ్వకర్మాదశాంపతి మంత్రేణ ప్రధానాహుతిం భూత్వా ఓం విశ్వకర్మాదశాంపతి సనపదోన్. మీకు ద్రవ్యాలు ఇచ్చుంటారు, నవధాన్యాలు అవన్నీ కూడా ఆడవాళ్ళ దగ్గర పెట్టుకోండి మీరు దంపతులు.
నవధాన్యాలు రాలేదు.
నవధాన్యాలు రాలేదంటే చూడు ఎక్కడ 33 కోట్ల మంది ఉన్నారన్నట్టుగా మనకు వేదోక్త పురాణ ఇతిహాసాల్లో మనకు తెలుస్తూ ఉంది. 3 కోట్ల దేవతలు అంటే 3 దేవతా సమూహాలని అర్థం. అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, ఇంద్రుడు. వీళ్ళే మనకు వేదంలో చెప్పబడినటువంటి ప్రధానమైనటువంటి దేవతలుగా చెప్పారు. ఆ దేవతలందరినీ అయ్యా ఎల్లవేళలా మాకు మా కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేర్చి మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా గ్రామాన్ని ఎల్లవేళలా రక్షించాలని ప్రార్థిస్తూ స్వామిని మనం ఏ ఏ దేవతల్ని మనం ఆరాధిస్తామో ఆయా దేవతలందరినీ కూడా మనం ప్రార్థిస్తూ ఆహుతులు సమర్పిస్తాం. స్వాహ అనేటప్పుడు మాత్రమే ఈ 3 వ్రేళ్లతో ధాన్యాన్ని, ఈ 3 వేళ్లకు ఎన్ని వస్తాయో అన్ని మాత్రమే స్వీకరించండి. మనం ఎక్కువ వేస్తే పుణ్యం వస్తుందని, ఎక్కువగా వేయడం వల్ల పొగ వస్తుంది. కాబట్టి గమనిస్తూ ఈ 3 వేలతో ఎన్ని ధాన్యం రావాలన్నీ వేయండి. వస్త్రం నిండుగా కప్పుకోండి. మహిళా దంపతులు వస్త్రం నిండుగా కప్పుకోవాలి. ఓం
విశ్వకర్మాదిశాంపదే
విద్యగ్ని ప్రతిష్టాపన సిద్ధ్యర్థం విశ్వకర్మాదిశాంపతిమంత్రేణ ప్రధానాహుతిం భూత్వా విశ్వకర్మాదిశాంపతి సనపశోన్ ద్వాదశోస్వాన్ తస్మై నమః స్వాహా.
విశ్వకర్మణే పరబ్రహ్మాణై నమః.
తస్మై నమః స్వాహా.
విశ్వకర్మణే పరబ్రహ్మాణయ నమః.
జవాగాంజుహోతి.
ఓం ఏకం త్రీణి చత్వారి పంచ సర్వేణ ఆజ్యం గృహీత్వా
దేవతా రచితాం దేవం దేవతానామచ్చద
స్వాహా.
దేవతానామగ్నయ నమః. 2 3 4 పంచశ్రవేణాధ్యం గృహీత్వా
ఇంద్రో దేవతా ఇంద్రకం సదృశాం దేవం దేవతానామృచ్యత.
స్వాహా.
దేవతానామింద్రాయ నమః.
ఏకం
2 3 4 పంచ సర్వేణ ఆజ్యం గృహీత్వా
విశ్వే దేవతా విశ్వే దేవా సదృశాం దేవం దేవతానామృచ్యత.
స్వాహా.
విశ్వే దేవేభ్యో నమః.
1 2 3 పంచ ఆజ్యం గృహీత్వా
చత్వారి జగమిత్రావరుణో దేవతామిత్రావరుణో సదృశాం దేవం దేవతానామృచ్యత. యో మేతస్య దేవతా బృహస్పతికం సదృశాం దేవం దేవతానామృచ్యతో.
స్వాహా.
భూర్భువస్సువః స్వాహా.
స్వాహా.
లక్ష్మీ గణపతయ నమః.
స్వాహా.
లక్ష్మీ గణపతయ నమః.
హ్రీం హ్రీం స్వాహా.
లక్ష్మీ గణపతయ నమః.
హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానాయ స్వాహా.
వాం నిషేధ గణపతే గణేశ త్వామావరవిప్రాతమంగవేన
సర్వే.
భగవంతత్రమాక్ష స్వాహా. మఘవన్నాథమానాం సఖే బోధవసుపతే సఖేన.